Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. ఈరోజు అభివృద్ధి ప్రదాత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు సర్దార్ శ్రీ జలగం వెంగళరావు గారి కుమారుడు, కొత్తగూడెం మాజీ ఎమ్మెల్యే జలగం వెంకట్రావు గారి పుట్టినరోజు సందర్భంగా అశ్వారావుపేట అమ్మా సేవా సదనంలో వృద్ధులకు ఫ్రూట్స్ మరియు వారికి భోజనాలు ఏర్పాటు చేయడం అయింది. జలగం కుటుంబం అనగానే అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తారు. పదవి ఉన్నా లేకున్నా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేసే ఏకైక కుటుంబం ఏదైనా ఉందంటే అది జలగం కుటుంబం. అలాంటి మహానుభావుని పుట్టినరోజు ఈరోజు చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
చేసి ఎన్నిసార్లు చెప్పనా?
అన్న ఇచ్చేద్దామా తర్వాత?
ఇప్పుడు ఇచ్చేయండి, ఇచ్చేసి వాళ్ళు చేతిలో పట్టుకుంటారు.
వచ్చి వెళ్ళిపోయాడు. అన్నయ్య, జలగం వెంకట్రావు గారి పుట్టినరోజు సందర్భంగా వారి అభిమాని గారు చిక్కం గోపాలకృష్ణ గారు మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ ఫ్రూట్స్ అలాగే కేక్ కటింగ్ చేయడం జరుగుతుందండి. అందరూ ఒకసారి హ్యాపీ బర్త్డే అని విషెస్ చెప్పండి.
రేయ్
చిన్న తిరుగు.
గ్యాప్ ఇచ్చారు, ఆఫ్ చేసేసారు. నేను గ్యాప్ ఇవ్వట్లేదు.
కూర్చోరా, ఇదిగో పళ్ళు ఎత్తున్నారు, కూర్చోరా, పళ్ళు ఎత్తున్నారు, కూర్చోరా, కూర్చో, ఇదిగో ఇదిగో
ఆగమ్మ.
కూర్చోరా.
సార్ అందరికి ఇస్తారులమ్మ.
కత్తి కత్తి పొలవాలి, కత్తి పట్టు పొలవాలంటాడు, అది వేరే. కూర్చో కూర్చో చెప్తా. ఇట్రా ఇట్రా అన్న, ఇటు ఇట్రా అన్న.
ఇల్లు చెప్పావా?
అన్న వెళ్తున్నా, నా క్యారేజీ కోసం వచ్చా.
ప్రకాష్ మాస్టర్ ఇల్లు తెలీదా నీకు? ప్రకాష్ మాస్టర్ ఇల్లు మరి అక్కడేగా.
మాస్టర్ తెలుసు, ఇందాక ఏదో పేరు చెప్తుంటే ఇదిగో ఇంట్లో పెట్టుకో. మంచిగా నాగా మంచిగా అంటే పిల్లడికి
అందరూ ఒకసారి అటు అటు వెళ్ళండి ఒకసారి.
మంచిగా అమ్మా.
ఆయన ఎవరు ఎందుకని
ఏడు వాళ్ళ యూట్యూబరు, వాళ్ళ యూట్యూబరు, వాళ్ళ సంస్థకి యూట్యూబరు.
అమ్మాయి నాగమ్మ
డింగిని దూరుతున్న మధ్యలో వచ్చి.
అదే నేననేది, అదే
లోపల ఉన్నారు.
ఆయన అట్టే చేస్తూ ఉంటాడు ఆయన.
ఇంకా లోన్ ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్ అటువంటి
నాగమ్మ
Sir, happy birthday to you sir.
Happy birthday to you.
ల్యాండ్లైన్.
నాయుడు గారు ఇటు చూపించండి. నాయుడు గారు, నాయుడు గారు ఇటు చూపించండి sir. Sir happy birthday sir. Thank you
Sir, thank you sir.
చెప్పండి చెప్పండి చెప్పండి.
తినిపించుకోండి. సీనాన్ని తినిపించండి, సీనానికి కూడా. ఓకే
సార్
కూర్చోండి అమ్మ, కూర్చోండి.
లోపల నేను కూర్చోమనండి బాబు.
ఒక్క నిమిషం.
లోన్ కూర్చున్నాం మీరు ఎండలో ఉన్నవాళ్ళు.
మంగా లేకు.
అమ్మ సేవ సదనంలో వచ్చాము అన్నదాన కార్యక్రమానికి. ఈరోజు జగన్ వెంకటరావు గారి జన్మదినం కదా, అన్నదానం.
అలా ఫ్రూట్స్ చెప్పాను కదా, మళ్ళీ అదే బర్త్డే సందర్భంగా కేక్
వచ్చావు
బర్త్డే సందర్భంగా భోజనాలని చెప్పు.
రెడ్డి గారు అక్కడ ఉంటారు, కృష్ణారెడ్డి గారు. చెప్పి నువ్వు
హాయ్ వ్యూవర్స్, ఈ రోజు మన ఆశ్రమంలో వీడియో ఏమిటంటే జలగం వెంకట్రావు గారి పుట్టినరోజు సందర్భంగా వారి అభిమాని గారు చిక్కం గోపాలకృష్ణ గారు మన ఆశ్రమంలోని వృద్ధులందరికీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందండి. అందరూ ఒకసారి క్లాప్స్ కొడుతూ thanks చెప్పండి ఆయనకి.
అన్నదానం చేసేది ఫోటో తీయండి, ఫోటో తీయి ఒకసారి.
కర్రీ పట్టుకుపోయామ్మా,
ఎంతకాలం
ఇప్పుడే పోయి మీద.
ఉన్నారు. సరోజిని,
పెట్టేసి అక్కడ పెడితే పోద్దాం, పెట్టేసి అక్కడ అన్ని చేస్తే పోద్దాం.
సరోజిని,
పక్కన.
ఏయ్ సరోజిని,
ఈ లైన్ ప్రెస్ కాకుండా ఒక 15 సార్లు పెడతాం మేము కనీసం. మంత్లీ కదా, ఇయర్లీ.
నేను చెప్పేది వాయిస్ ఎవరు లేకపోతే మీకు మంచిగా.
జలగం వెంగళరావు గారి కుమారుడైనటువంటి జలగం వెంకటరావు గారి జన్మదిన సందర్భంగా చిక్కం గోపాలకృష్ణ గారి ఆధ్వర్యంలో అమ్మా సేవా సదనంలో ఈరోజు కేక్ కట్ చేయటం, తర్వాత అనాథలకి పండ్లు పంచిపెట్టడం, దాని తర్వాత భోజన వసతి ఏర్పాటు కూడా చేయటం జరిగింది. జలగం కుటుంబం అంటే గుర్తొచ్చేది మొదటగా అభివృద్ధి. దాంతోపాటు ఈ జిల్లాని ఈవేళ ఇంత అభివృద్ధి చెందిందంటే బీజం వేసింది వెంగళరావు గారు అనే విషయాన్ని మనందరం ఈ సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే వారి తనయులైనటువంటి ప్రసాదరావు గారు మరియు వెంకట్రావు గారు కూడా ఉన్నతమైన పదవులను అలంకరించి ఈ జిల్లా అభివృద్ధి కోసం చాలా ప్రయత్నం చేశారు. ఆయన కొత్తగూడెం ఎమ్మెల్యేగా ఉండగా మన కొత్తగూడానికి విమానాశ్రయం కోసం ఆయన ఎనలేని కృషి చేసి విమానాశ్రయం తీసుకురావడం జరిగింది. అట్లాగే మన రుద్రంకోట, ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్లో రుద్రంకోట ఎత్తిపోతల పథకాన్ని కూడా ఆయన హయాంలోనే తీసుకురావడం జరిగిందనే విషయాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. అభివృద్ధి అంటే జలగం, జలగం అంటే అభివృద్ధి అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ వారు మరి ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, అట్లాగే ఈ సమాజానికి, ఈ ప్రజలకి, ఈ జిల్లా వాసులకు కూడా ఎంతో సేవ చేయాలని, ఆ సేవ చేయడం కోసం భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.